జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయము జ్ఞానయోగము పద్దెనిమిదవ శ్లోకము. కర్మణ్య కర్మ యః పశ్యేత్ అకర్మణి చ కర్మ యః స బుద్ధిమాన్ మనుష్యేషు సయుక్తః కృత్స్న కర్మ కృత్. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞానయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, కర్మ అంటే పని చేస్తూ ఉండాలి. ఈ పని తెలిసి చేయాలి. ఈ తెలవటాన్ని జ్ఞానము అంటాం. ఆ జ్ఞానాన్నే అకర్మ అని అంటాం. అంటే నీ ప్రతి పనిలో జ్ఞానము ఇమిడి ఉంది అని అర్థం. అంటే ప్రతి కర్మలో అకర్మ ఉంది అని అర్థం. ఆ రకంగానే ఇప్పుడు నీ జ్ఞానం ఉంది కనుక నువ్వేం చేయాలి? నువ్వు దేహములో ఉన్నావు, శరీరంలో ఉన్నావు. ఈ శరీరాన్ని నువ్వు నీకు తగినట్టుగా వినియోగిస్తూ పనులు చేస్తూ ఉంటే అది కర్మ అవుతుంది. ఆ ప్రతి పనిలో జ్ఞానము ఉంది అని నువ్వు గుర్తించాలి. అంటే ప్రతి కర్మలో అకర్మ ఉంది, ప్రతి పనిలో జ్ఞానము ఉంది అని నువ్వు గుర్తించాలి. అయితే కర్మ చేస్తున్నటువంటిది ఏమిటిది? శరీరం. చేయించేవాడు నువ్వు, ఆత్మ. నీకు జ్ఞానం ఉంది. నువ్వు ఆ జ్ఞానాన్ని వినియోగించి నువ్వున్నటువంటి శరీరాన్ని నీకు తగ్గట్టుగా వాడుకుంటున్నావు. అప్పుడే అది కర్మ అవుతుంది. అయితే నీకు తెలిసిన ప్రతి విషయము కూడా కర్మ దాకా, ఆచరణ దాకా పర్యవసించాలి. అప్పుడే అకర్మలో కర్మ ఉంది అంటే జ్ఞానము ఆచరణ దాకా వస్తుంది. ప్రతి పనిలో జ్ఞానము ఇమిడి ఉంది. అంటే దీనినే కర్మలో అకర్మ ఉంది అని, అకర్మలో కర్మ ఉంది అని భావించాలి.
అయితే ఇప్పుడు నీకు ఆత్మజ్ఞానమే కాకుండా ఇంకా కొంచెం పైకి వెళ్ళి పరమాత్మను ధ్యానం చేస్తూ పరమాత్మ మన కోసమని దాల్చినటువంటి అవతారములను జ్ఞాపకం చేసుకుంటూ భగవానుడు మన కోసమని తీసుకున్నటువంటి జన్మలను గుర్తిస్తూ ప్రశంసిస్తూ ఉండటం, దానిని అవతార రహస్య జ్ఞానము అని అంటామని అని కదా చెప్పుకున్నాం. ఇప్పుడు ఆ అవతార రహస్య జ్ఞానాన్ని మన కర్మలలో, మన పనులలో అది ఇమిడి ఉండేటట్టుగా చూడాలి. ఏ పని మనము చేస్తూ ఉన్నా ఆ పని వెనక మనకి స్పష్టమైనటువంటి అవగాహన, జ్ఞాపకము, ఆ భగవంతుడు మన కోసమని దాల్చినటువంటి శరీరాలను, ఆ భగవంతుడు మన కోసం తీసుకున్నటువంటి అవతారాలను జ్ఞాపకం చేసుకుంటూ ఆ అవతార రహస్య జ్ఞానముతో మనము మన పనులు చేస్తూ ఉంటే అది మనకి మోక్షానికి సోపానం అవుతుంది. అంటే ప్రతి పని వెనక భగవంతుడిని జ్ఞాపకం చేసుకోవటం. ఈ రకంగా ఎవరెవరైతే తాము చేసేటటువంటి కర్మలలో భగవదవతార రహస్య జ్ఞానము అనేటటువంటి అకర్మను ఉండేటట్టుగా చూస్తారో ఇక వారు తెలుసుకోవలసింది ఏమీ లేదు, వారు చేయాల్సింది కూడా ఏమీ లేదు, అన్నీ చేసినట్టే, అన్నీ తెలిసినట్టే అంటూ భగవానుడు మనము చేసేటటువంటి ప్రతి పని వెనక భగవంతుడు మన కోసం పడుతూ ఉన్నటువంటి కష్టాన్ని, భగవంతుడు మన కోసం పడుతూ ఉన్నటువంటి శ్రమను గుర్తిస్తూ పని చేయటమే ప్రధానము అంటూ కృతజ్ఞత అనే ఒక ప్రధానమైనటువంటి లక్షణాన్ని, గుణాన్ని మనలో సంస్కరింపచేస్తూ ఉన్నాడు భగవానుడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా ధ్యానము చేస్తూ ఇప్పటి నుండే ప్రతిరోజు ప్రతి పనిలో కూడా ఆ భగవద్ అవతారాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆ జ్ఞానముతోని మనము మన పనులను సాగిస్తూ ప్రతిరోజు భగవన్ నువ్వు నా కోసమని ఇంత కష్టపడ్డావా తండ్రి అనే ఒక విశేషమైనటువంటి హృదయ స్పందనతోని భగవంతునికి కృతజ్ఞతను సమర్పిస్తూ జీవితాన్ని గడిపితే తప్పనిసరిగా అది మోక్షానికి సోపానమవుతుంది. భగవానుడు మాట ఇచ్చాడు కనుక. ఆ విధమైన ఆచరణ మన నిత్య జీవితంలో వెంటనే ప్రారంభం చేస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
కర్మణ్యకర్మ యః పశ్యేత కర్మణి చ కర్మ యః స బుద్ధిమాన్ మనుష్యేషు సయుక్తః కృత్స్న కర్మ కృత్. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.